మహాదేవ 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 దయానిధే భవానీవ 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 గతిర్మమ. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. ఇత్యుక్త్వాదం పునః ప్రాగ భగవాన్ పురుషోత్తమః స్వభక్తపాలనాధిక్యం ప్రశంసన్నివ కుంభజాం. అత్రి మహర్షికి అగస్త్య మహర్షి, అత్రి మహర్షి అగస్త్య మహర్షికి అంబరీషుని యొక్క కథ, భగవంతుని యొక్క పరిపూర్ణానుగ్రహం భక్తుల మీద ఎలా ప్రసరిస్తుంది అనే దానికి ఉదాహరణంగా వివరించుతున్నారు. ఇందులో కార్తీక మాసంలోని ద్వాదశ తిథి యొక్క ప్రాధాన్యాన్ని చెప్పడం ఉద్దేశ్యం. దుర్వాస మహర్షి వారు పెట్టినటువంటి శాపాలనన్నింటినీ తానే భరిస్తారని, తన భక్తులను సర్వదా సర్వదా తాను రక్షిస్తారని చెబుతూ అత్రి మహర్షిని శ్రీ మహావిష్ణువు అంబరీషునితో ఇలా అంటున్నారు. అగస్త్య మహర్షి, తరువాతి వృత్తాంతాన్ని చెబుతాను విను అని భగవానుడైనటువంటి పురుషోత్తముడు చెప్పవలసినటువంటి దుర్వాసనకు చెప్పవలసిన మాటలన్నింటినీ చెబుతూ తన భక్తులను రక్షించడం కంటే తనకు ముఖ్యమైనది మరేదీ లేదు అన్న విషయాన్ని ప్రశంసిస్తున్నట్లుగా ఇలా అంటున్నాడు. ప్రాప్తాన్యేవ త్వయా విప్రశాపవ్యాజేన భుభుజే దత్తాని మే పరంతోషం కుర్వన్ తత్ర న సంశయః అనేన నచ మే క్లేశగ అతోహం బ్రాహ్మణోత్తమా తవ సత్యం తు కుర్వాణగ వచనం వేద సమ్మతం అన్యథా చేత్ బ్రాహ్మణస్య మర్యాద నైవ వర్తతే. ఓ దుర్వాస మహర్షి, నీవు ఏదైతే శాపంగా అంబరీషునకిచ్చావో ఆ శాపవ్యాజంతో వచ్చినటువంటి వాటన్నింటినీ నేనే స్వీకరిస్తున్నాను. దీనివలన నాకు వచ్చినటువంటి పెద్ద కష్టం అంటూ ఏమీ లేదయ్యా. బ్రాహ్మణోత్తమ, నీ మాటను సత్యం చేయడం కోసం ఈ పనిని నేను నిర్వహిస్తున్నాను. కారణం ఏంటంటే అంబరీషునికి ఇందులో సంబంధం ఏం లేదు. అంబరీషుడిని తిట్టాననుకున్నావు కానీ నీవు ఈ తిట్లేవి అంబరీషుడికి పరివర్తించేటువంటివి కావు. కారణం, నేను నా భక్తులను రక్షణం చేస్తాను కనుక. నీ మాట మీద నాకు గౌరవం ఉన్నది, ఇది వేద సదృశమైనటువంటిది. ఈ మాటకు గనక నేను విలువ ఇవ్వకపోయినట్లయితే బ్రాహ్మణ వాక్కు విలువ లేకుండా పోతుంది. అందువలన నేను తప్పక ఈ శాపఫలాన్ని అనుభవిస్తాను. గచ్చ శీఘ్రము తథైవాస్తే రాజా ప్రాయోపవిష్టవతు ఆత్మానం నిందయన్ నిత్యం బ్రాహ్మణై పరివారితగా.
కాకపోతే నీవే అక్కడికి వెళ్ళు. మహారాజు ప్రాయోపవేశం చేసి ఉన్నాడు, తనను తాను దూషించుకుంటూ. చుట్టూరా బ్రాహ్మణులందరూ కూడా పరివంచి ఉన్నారు. ఆయన ఎలా దుఃఖపడుతున్నాడో చూడవయ్యా. దిగ్భూపము దుష్టబుద్ధింతం విప్రోపద్రవకారిణం మన్నిమిత్తము యతిశ్చక్రం పునితమనుధావతి. ఎందుకొచ్చిన ఈ మహారాజ జన్మ నాకు? నా వలన ఒక బ్రాహ్మణకు ఉపద్రవం కలిగింది. యతీశ్వరుడైనటువంటి దుర్వాస మహర్షి నా కారణంగా సుదర్శన చక్రము చేత వెంట తరమబడుతూ ఉన్నాడు. గవార్థే బ్రాహ్మణార్థే చ సద్య ప్రాణాన్ పరిత్యజేత్ యస్మాద్ రాజాహి నృపతి యస్య ముఖ్యం హి రక్షణం. ఒక క్షత్రియుడైనటువంటి వాడు చేయవలసిన పని గోవులను రక్షించడం కోసం, బ్రాహ్మణులను రక్షించడం కోసం వెంటనే ప్రాణాలనైనా వదిలిపెట్టవలసి ఉన్నది. రాజా చతుర్విధాన్ జీవాన్ పాలయేత్ సాధుచేష్టితాన్ నిగృహ్ణీయాత్ పరాంస్తద్వతు సర్వాన్ బ్రాహ్మణవర్జితాన్. లోకంలో నాలుగు రకాల ప్రాణులు ఉంటారు. స్వేదజములు, ఉద్భిజ్జములు, జరాయుజములు, అండజములు అని. ఈ నాలుగు రకములైనటువంటి ప్రాణులను కూడా క్షత్రియుడైనటువంటి వాడు తాను తప్పనిసరిగా రక్షించవలసి ఉంటుంది. ఇందులో ఒకరికి ఒకరికి ఘర్షణ ఏర్పడినప్పుడు మిగిలిన ప్రాణులను శిక్షించేటువంటి అధికారం కూడా ఉంటుంది. కానీ ఒక బ్రాహ్మణులను మాత్రము శిక్షించే అధికారం క్షత్రియునకు లేదు. బ్రాహ్మణో బ్రాహ్మణైరేవ నిగ్రాహ్యక వేదవాదిభిః సత్యధర్మాది నిరతైర్లోభదంభ వివర్జితైః. మరి బ్రాహ్మణుడు తప్పు చేయొచ్చునా? అతడికి శిక్ష లేకపోతే ఎలా? ఒకవేళ బ్రాహ్మణుడైనటువంటి వాడు తప్పు చేసినట్లయితే, ధర్మాన్ని అతిక్రమించి ప్రవర్తించినట్లయితే, వేదవేత్తలైనటువంటి వారు, లోభదంభములు లేనటువంటి వారు, సత్యధర్మాదులకు కట్టుబడినటువంటి బ్రాహ్మణులు మాత్రమే అతడిని శిక్ష వేయాలి. త్యాజ్య ఏవ భవేద్ విప్రహ విప్రాణామపి పాపకృతు ప్రాయశ్చిత్తమకుర్వాణక దండైస్తత్ర తదఃపరం వపనౌ ద్రవిణాదానం స్థానం నిర్వాసనం తథా క్రూరకార్యస్య విప్రస్య కార్యం సుజ్ఞానినామపి. ఒకవేళ బ్రాహ్మణుడు గనక తప్పు చేసినట్లయితే బ్రాహ్మణుడే శిక్షించే పరిస్థితి వచ్చినా అతడంతట అతడు తాను చేసిన పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకున్నాడా సరి. ఒకవేళ శిక్ష విధించవలసి వస్తే వపనం నున్నగా గుండు కొట్టించైనా వదిలేయాలి, ద్రవిణాదానం అతడి దగ్గర ఉన్నటువంటి ధనాన్ని తీసుకునైనా వదిలేయాలి, లేదు ఊళ్ళో నుంచి వెళ్ళగొట్టాలి. కానీ ఇంతకు మించినటువంటి శిక్షలను మాత్రం ఎంతటి గొప్ప బ్రాహ్మణుడైనా మరో బ్రాహ్మణునకు శిక్ష విధించడానికి అవకాశం లేదు. బ్రాహ్మణో బ్రాహ్మణాదశ్చేత్ కురుతే హింసనం కలహం తథాపి దండధారీదము నగన్యాచ్చ కదాచన. బ్రాహ్మణుడు బ్రాహ్మణులకే అపకారం చేస్తే అది హింసగా మారినట్లయితే ఆ నీచుడైనటువంటి వాడిని దండధారి అయినటువంటి వాడు శిక్షించవచ్చు, కానీ నహన్యాత్ ఎప్పుడు కూడా చంపకూడదు బ్రాహ్మణుడిని.
స్వస్వానిష్టం ప్రకుర్వాణక రాజ్ఞా ధర్మానుగామిన సమాగత శస్త్రపాడీగే బ్రాహ్మణస్య కదాచన. తనకు అపకారం చేయడం కోసం వచ్చిన ధర్మాత్ముడైనటువంటి క్షత్రియుడు ఆ బ్రాహ్మణుకు ఏ విధమైనటువంటి ప్రమాదాన్ని కలిగించకూడదు. నిజానికి అతడు తనకు అపకారం చేయాలని ఆయుధాన్ని పట్టుకొని వచ్చినా సరే అతడి మీద ఆయుధ ప్రయోగం అనేటువంటిది చెయ్యరాదు. భయలేశ విహీనశ్చ క్షాత్ర కీర్తి ఉపాగతః నాణ్యస్మిన్ విప్రవధతో యతో దోషం మహాన్ స్మృతః. బ్రాహ్మణేతరులైనటువంటి వారు భయం లేక క్షత్రియోచితమైనటువంటి కీర్తిని సంపాదించాలి, కానీ బ్రాహ్మణ హింసను మాత్రం ఎప్పుడూ కూడా ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు అని తన వలన అతడు చాలా ఇబ్బంది పడుతున్నాడన్న విషయాన్ని తాను బాధపడుతూ ఉన్నాడు. మదర్థమాగతం హ్యేతతు వ్యసనం ప్రాణహారకం దుర్వాససో బ్రాహ్మణస్య తతోహం బ్రహ్మఘాధ్రువం. పైగా దుర్వాసుడు తన కోసం తాను రాలేదు, నా కోసం తాను బయలుదేరి వచ్చాడు. ఆయనకి ప్రాణాలు తీసేంత పెద్ద కష్టం వచ్చింది దుర్వాస బ్రాహ్మణునకు. కనుక ఇప్పుడు దీన్ని బట్టి ఆలోచన చేస్తే నేను బ్రహ్మఘాతకుణ్ణి, బ్రహ్మహత్య చేసినటువంటి మహాపాపాన్ని పొందాను. ఇత్యాదివచనాద్రాజా భృశం తిష్టతి దుఃఖితః గచ్చత్వం తత్ర తే స్వస్తి బుభుజశ్చ భవిష్యతి. కనుక ఈ రకమైనటువంటి బాధలన్నింటినీ కూడా మనస్సులో పడుతూ అమితమైనటువంటి దుఃఖాన్ని పరితాపాన్ని అనుభవిస్తున్నాడు. కనుక నీవు వెంటనే అక్కడకు బయలుదేరి వెళ్ళు, అతడే నీకు రక్షణాన్ని కల్పిస్తాడన్నాడు. వైకుంఠస్య వచశ్రుత్వా నమస్కృత్య క్షణాన్ముహు సార్ధము చక్రేణ నృపతిం ప్రత్యగాద్ బ్రాహ్మణైర్వృతం. ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు ఈ మాట విన్నాడో విష్ణువు భాష దుర్వాసనకు అర్థమైంది. కారణం ఏంటంటే ఇప్పుడు తాను సుదర్శన చక్రాన్ని వెనక్కి పో అంటే పోవచ్చు, నారాయణుడు వెనక్కి రా అంటే వచ్చేయచ్చు. కానీ అక్కడికి ఎందుకు పంపిస్తున్నాడు అంటే అక్కడ అతడు ఆపదలో ఉన్నాడు, ప్రాయోపవేశం చేసి ఉన్నాడు. తాను అక్కడికి వెళ్ళకపోతే అతడు ప్రాణాలు తీసుకుంటాడు. భక్తులను రక్షించడమే ప్రధాన లక్ష్యంగా భగవంతుడు చెప్పినటువంటి ఆ మాటల్ని విని అక్కడకు బయలుదేరాడు. ఆయన బయలుదేరాడు, వెనకాల సూర్య చక్రం వెంట నుండి పరిగెత్తుతూనే ఉంది. తమాయాంతం సమాలోక్య మునిం భాస్కర తేజసం అంబరీషో నరపతి నమస్కృత్య ఇదమబ్రవీత్తు. అలా వస్తున్నటువంటి సూర్య సదృశమైన మహాతేజస్సు కలిగినటువంటి దుర్వాస మహర్షిని చూచాడు అంబరీష మహారాజు. ఎదురు వచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం చేశాడు. ఇలా అంటున్నాడు: క్షమ్యతామద్య భోచక్ర హంతుమార్తము నచార్హసి పాలయాజ్జనహంతవ్యమతి క్రౌర్యేణ కర్హిచితు. అయ్యా ఓ మహానుభావ, సుదర్శన చక్రమా, క్షమించు, ఆర్తుడై ఉన్నాడు, ఇతన్ని నీవు చంపడం తగినటువంటి పని కాదు, ఇతన్ని రక్షించవయ్యా, సంహరించవద్దు.
ఎవరైతే రక్షించు అని శరణు వేడుతారో అటువంటి వాడిని, ముఖ్యంగా బ్రాహ్మణుడైనటువంటి వాడిని చంపడం ధర్మం కాదు. ఏవం వదన్మునిం రాజా బాహుభ్యాం పరిషస్వజి పశ్చాత్తం పృష్ఠతః కృత్వా విప్రం తస్థౌ నృపస్వయం అని అంటూనే ఆ దగ్గరకు వచ్చినటువంటి ఆ మహర్షిని దుర్వాసుణ్ణి గాఢంగా గుండెకు హత్తుకున్నాడు, కౌగిలించుకున్నాడు. విస్ఫారిత ధనుశ్చాసౌ సమ్ముఖో భయవర్జితగా అంబరీషమిదం వాక్యముక్తవాంశ్చ సుదర్శనం అని అంటూనే ధనుర్బాణములను సిద్ధం చేసుకున్నవాడై సుదర్శనుతో యుద్ధం చేయవలసి వస్తుందని ఏమీ భయపడలేదు. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని చూచి ఇలా అంటున్నారు. ఇప్పుడు మరి ఒక అధ్యాయం తరువాతది రేపు చెప్పుకుందాం. ఈ రోజుకు సెలవు.